హాయ్, అందరికీ నమస్కారం. ముందు వీడియోలో భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకున్నాము అని చెప్పాను కదా. గుడి ప్రాంగణంలోనే ఇంకా కొన్ని చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి, అవి కూడా చూపించే ప్రయత్నం చేద్దామని. అయితే మేము అటువైపు వెళ్ళినప్పుడు కొన్ని టికెట్ దర్శనాలని, కొన్ని ఉచిత దర్శనాలని వాళ్ళు మార్గాలు చేస్తారు కదా, అందువల్ల కొన్ని మార్గాల్లో కొన్ని గుళ్ళు మేము చూడలేకపోయాము. ఇక్కడ శివలింగము, శివపార్వతులు కొలువై ఉంటారు. దీని వెనుక వైపు హనుమంతుని ఆలయం కూడా ఉంటుంది, అది కవర్ చేయలేకపోయాము. ఇక్కడ శివాలయ దర్శనం చేసేసుకొని బయటికి వచ్చి చూస్తుంటే ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ చాలా అవుతున్నాయి. చాలామంది పిల్లలు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ స్టేజ్ దగ్గర పక్కన కనిపిస్తున్నారు కదా, వాళ్ళే కాకుండా స్టేజ్ వెనకాల ఎంతమంది పిల్లలు ఉన్నారు అంటే ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయని మాకు అర్థమైంది. ఒకటి రెండు ప్రోగ్రామ్స్ అలా చూసి ఇంకా బయటికి రాగానే ప్రసాదాల గుమగుమలు అంటేస్తున్నాయి. క్యూ లైన్లో నిల్చొని ప్రసాదం తీసుకున్నాము. కదంబం పెట్టారు అక్కడ. నేను ఒక్కసారి కాదు రెండు సార్లు లైన్లో నిల్చొని ప్రసాదం తీసుకున్నాను. రెండోసారి లైన్లో నిల్చున్నప్పుడు పెద్దగా మంది లేరు, ముగ్గురో నలుగురో ఉన్నారు. వాళ్ళ వెనకాల నిల్చొని ప్రసాదం తీసుకున్నప్పుడు ఆయన గుర్తుపట్టి, మీరు డబల్ టైం తీసుకున్నారు, ప్రసాదం బాగుందా అని అడిగారు. అయితే యాక్చువల్గా నేను డబల్ టైం కాదు, మొత్తం ఫోర్ టైమ్స్ తీసుకున్నా. అది కూడా తనకు తెలుసు, ఎందుకంటే పక్క నుంచి ఒకసారి చందుని పంపించాను, ఒకసారి పాపను కూడా పంపించాను. ఈ కదంబం గురించి కొంచెం మాట్లాడుకుందాము. కదంబం అనే మాట ఈ మధ్య కొత్తగా వినిపిస్తున్న అది కొత్త రెసిపీ కాదు, చాలా ఓల్డ్ ట్రెడిషన్ మనది. బిసిబిల్లే బాత్ కర్ణాటక వాళ్ళు చెప్తారు కదా, కర్ణాటక వాళ్ళు చెప్తుంటారు కదా, దానికి సమానమైన రెసిపీ మనది. చిన్నప్పుడు మా తాతయ్య పనిచేసిన సత్రంలో ఒక గుడి ఉండేది, లక్ష్మీనారాయణ గుడి. ఆ గుళ్ళో అయ్యగారు ఎక్కువసార్లు కదంబం చేసేవాళ్ళు, చాలా రుచిగా ఉండేది. పక్కనే ఉన్న షిర్డీ సాయిబాబా దర్శనం చేసుకున్నాక అక్కడ కూడా ప్రసాదం ఇచ్చారు. అబ్బా, ఆల్రెడీ ఫుల్ ఉంది కదా, అందుకోసం ఒకటే ప్రసాదం తీసుకొని అందరం షేర్ చేసుకున్నాము. ఇంకా మా పిల్లలు ఈ కుక్క పిల్లతో కాసేపు ఆడుకున్నారు ఆటలు. ఇంకా స్వామినారాయణ మందిర్స్లో కిచిడి చేస్తారు కదా, అది కూడా ఇంచుమించు ఇలాంటి రెసిపీనే విత్ లిటిల్ వేరియేషన్స్ అంతే. అండ్ కదంబం సాంబార్ రైస్ సేమ్ కాదు, కన్ఫ్యూజ్ అవ్వకండి.